అయ్యా, కార్తీక మాసపు శుభగడియలు మొదలయ్యాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పంటలు బాగా పండాలని ఆ అమ్మవారికి దండం పెట్టుకుని కుండల్లో బియ్యం పోసే కార్యక్రమం మొదలుపెట్టండి.
అలాగే, నా కూతురు అనివ్వండి. అదిగో వచ్చేసారు. అమ్మా, రాణేది
ఇల్లంతా వెతికాను రా, ఎక్కడ కనిపించలేదు. పొద్దున్న స్నానం చేసి కొత్త బట్టలు కూడా వేసుకుంది.
కనపడలేదా? అది కనపడినప్పుడు మీరంతా ఎందుకు వచ్చారు? నా బిడ్డ లేకుండా ఎప్పుడైనా ఈ కార్యక్రమం జరిగిందా?
అన్నా, నిన్న జరిగిన దానికి మొహం చిలక ఎక్కడో దాక్కుని ఉంటుంది. సుందరంగా ఇంటి దగ్గరే పెట్టొచ్చాం, వాడితో వస్తుంది.
అయ్యా రాయుడు గారు, ఇంకా ఆలస్యం చేస్తే దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ప్రతి సంవత్సరం రాణమ్మ గారి చేతే బియ్యం వేయించేవారు. ఈ సంవత్సరం మీ ఇంటికి వచ్చి నీ మహాలక్ష్మితో వేయించండి.
అవును బాబు, వారు చెప్పింది నిజమే. దుర్ముహూర్తం వచ్చిన తర్వాత పూజ చేస్తే ప్రయోజనం ఏముంటుంది చెప్పు.
అవును రాయుడు గారు.
అమ్మా లక్ష్మి.
అమ్మా రాణి, రాణి, ఆగమ్మా, నా మాట వినమ్మా. రాణి, ఏమైంది నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? పది మందిలో మీ నాన్నగారి పరువు తీయాలనుకుంటున్నావా?
నన్ను ఆపడానికి నువ్వెవడివి? నా బదులు ఎవరితో వచ్చి బియ్యం పోస్తుంటే మీరంతా చూసి సంతోషిస్తున్నారా? నాకున్న సంబంధం తెంచేసి ఆ కొత్తగా వచ్చిన దాకా సంబరాలు చేసుకుంటున్నారా? ఎవడి పరువు పోయినా నాకు అనవసరం. నేను మాత్రం
రాణి,
నన్ను ఆపడానికి నువ్వెవడివిరా? అడ్డు తప్పుకుంటావా లేదా?
ఎవరి మీద చేయిస్తావే నువ్వు? అతను నీకేమవుతాడో తెలుసా? నా తర్వాత నీకు తండ్రి లాంటి వాడు. చిన్నప్పటి నుంచి నేను భుజాన వేసుకుని పెంచిన వాడు. అలాంటి వాడు.
అన్నా, ఏదో చిన్నపిల్ల తెలియక ఉక్రోషం లేదో మాట్లాడింది.
అది కదా దేవుడు.
ఊరుకో ఊరుకో.
నన్నే కొడతావు కదా రాయుడు.
అమ్మా రాణి,
వద్దు, నా దగ్గరికి రావద్దు,
అది కదమ్మా, అతని వయసులో నీకంటే ఎంత పెద్దడో చెప్పు. అతని మీద చేయి తీసరికి చూసి తట్టుకోలేక.
నన్ను ముట్టుకోవద్దు.
చూడమ్మా, ఇంతకు ముందు ఎప్పుడైనా నిన్ను చిన్న మాట అన్నానా? చేయితో ఎప్పుడైనా చిన్న దెబ్బ కొట్టానా? సరే, నీ చేసిన తప్పే అనుకొట్టు, అనుకొట్టు, కొట్టు.
నేను ఇంక నీతో ఉండను, వెళ్ళిపోతాను.
అమ్మా, అమ్మ రాణి, అమ్మ రాణి, ఎక్కడికి వెళ్తావమ్మా? నువ్వు అవంశ పొంతిలిందని వెళ్ళొద్దమ్మా. నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోతే నన్ను ఎవర్రా రాయుడు అని పేరు పెట్టి పిలుస్తారు. అమ్మా, నువ్వు వెళ్ళిపోతే నా బ్రతుకు చీకటైపోతుందమ్మా.
నీకు అమ్మ పెళ్ళ ఉన్నారుగా, వాళ్ళతో హాయిగా ఉండు. నేను మా మేనత్తింటికి వెళ్ళిపోతాను.
అమ్మా రాణి, అమ్మా రాణి, నా మాట వినమ్మా. నీకు దండం పెడతారు, నీ కాళ్ళు పట్టుకుంటారు. మేమంతా ఇల్లు వదిలి వెళ్ళిపోతాం, నువ్వు ఒక్కదానివి ఇంట్లో ఉండు. అమ్మా, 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 మీరైనా చెప్పండి, నా కూతురు నన్ను వదిలి వెళ్ళిపోతుంది, ఈ తండ్రిని వదిలి వెళ్ళొద్దని మీరైనా చెప్పండి అమ్మా. అమ్మా, అమ్మా రాణి, ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగమ్మా. ఇచ్చుడమ్మా, ఇచ్చుడు. అమ్మా, అమ్మా, ఎవరైనా తప్పు చేస్తే బండ మీద నిలబడతాం కదమ్మా. ఇప్పుడు నేను నిలబడ్డాను, ఎన్ని రోజులైనా సరే నువ్వు వచ్చి క్షమించాను అనేంత వరకు నేను ఇక్కడ నిలబడతాను. అమ్మా రాణి, నా మాట వినమ్మా. అమ్మా రాణి, నాకు ఈ శిక్ష చలదనుకుంటే నిన్ను కొట్టిన ఈ చేతులు ఏం చేస్తానో చూడు. చూడమ్మా, చూడమ్మా, చూడు, ఈ చేతులు ఏం చేస్తానో చూడు, చూడు, నీకోసం ఏం చేస్తున్నా చూడమ్మా, చూడు అమ్మా.
అన్నా అన్నా,
నువ్వు ఉండు భీముడు, నువ్వు ఉండు. అమ్మా, అమ్మా రాణి, అమ్మా, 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 నిన్ను కొట్టి నీ చేతులు ఏం చేశానో చూసావా? అమ్మా, నా కంఠంలో ప్రాణం ఉండగా నిన్ను ఇంకెప్పుడు కొట్టనమ్మా. అమ్మా, అమ్మా, నా మీద నీ కోపం పోయిందా? పదమ్మా, పద, ఇంటికి వెళదాం.
ఇంకా నన్ను ఆపడానికి ప్రయత్నించావో నేను చచ్చినంత ఒట్టు.
ఇప్పుడు ఏమైపోయిందని రా బాధ.
ఇంకా ఏం కావాలమ్మా నాకు? ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం, అనురాగం, అనుబంధం, సర్వస్వం నా బిడ్డ. అది నన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇంకా ఏం మిగిలిందమ్మా?
ఏమిట్రా ఇది పిచ్చోళ్ళ?
అవునమ్మా, నాకు పిచ్చి. కొందరికి డబ్బు పిచ్చి, కొందరికి మందు పిచ్చి, కొందరికి పేకాట పిచ్చి, కానీ నాకు మాత్రం కూతురు పిచ్చి అమ్మా, కూతురు పిచ్చి. దేవుడు, దేవుడు, నీ గుర్తుందా, నీ గుర్తుందా? ఆకాశం పెడపెడాని ఉరిమితే అందరూ అర్జున అర్జున అంటారు, కానీ నా బిడ్డ మాత్రం రాయుడు రాయుడు అని నా గుండెల్లో ఒదిగిపోయేది. ఇప్పుడు ఎవరి గుండెల్లో ఒదిగిపోతుందా? లక్ష్మి, లక్ష్మి, నా బిడ్డ అన్నం తిన్నని మహారాజ్ చేస్తే ఈ చేయి చూపించి, ఇది అన్నం, ఇది పప్పు, ఇది చారు, ఇది పెరుగు, ఇది నెయ్యి, ఇది అమ్మకు, ఇది భీముడికి, ఇది రాయుడికి అని ఈ చేత్తోనే తినిపించేవాడు. అలాంటిది ఈ చేత్తోనే నా బిడ్డను కొట్టారు.
అమ్మా, మీరా? రండి. తమ్ముడు బాగున్నాడా?
వాడి బాకేమిటి, నీలాంటి అక్క, నీ మొగుళ్ళాంటి ఉత్తముడైన బావ, దానిలాంటి గొప్ప కూతురు ఉంటే వాడికొచ్చిన లోటే ఉంది. చాలా చాలా సుఖంగా ఉన్నాడు. నోర్మయ్య, నన్ను అలా పిలవకు. ఏదో చిన్న పిల్ల అలిగి బుద్ధి లేక నీ ఇంటికి వస్తే ఇంత గడ్డి పెట్టి అక్కడికి పంపడానికి బదులు నీ ఇంట్లో పెట్టుకుని మర్యాదలు చేస్తున్నావా?
నేనెంతగానో దానికి చెప్పి చూశాను, కానీ తను అక్కడికి రానని మొరాయించు కూర్చుంది. అత్తయ్య, మీరు లోపలికి రండి, వాళ్ళతో మీకు మాట్లాడి.
చెప్పు తీసుకుని కొడతా చండాల మొహం దానా. వాళ్ళతో మాటలేమిటా? వాకిలు దాటేసరికి వావి వరుసలు మర్చిపోయావంటే నీలాంటి విశ్వాసఘాతకురాల మీద బెంగ పెట్టుకుని అక్కడ నా బిడ్డ తిండి తిప్పలు మానేసి పిచ్చోళ్ళ తయారయ్యాడే. ఇక్కడ నువ్వు కూర్చొని పందిలా వీధి భోజనాలు
అత్తయ్య, మీరు ఊరుకోండి. అమ్మా రాణి, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఆయన మనుషుల్లో లేరు. దానికంతటికి కారణం నేను. నేను వెళ్ళిపోతాను. ఇక నుంచి నా గాలి కూడా మీ ఇంటి మీద పడదు. నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళమ్మా. నువ్వు లేకపోతే ఆయన బ్రతకరు. దిక్కు ముక్కులేని అనాథవని ఇంట్లో పెట్టుకుంటే చేయాల్సిందంత చేసి ఇప్పుడు ముసలికానే కాదు.
ఎవరికే దిక్కు మొక్కులేంది? ఎవరే అనాథ? అనాథ అది కాదే, నువ్వు అనాథ. నువ్వుండమ్మా, నన్ను చెప్పని. దీని అనాథ బ్రతికేంటో తెలిస్తే తప్ప అహంకారంతో మూసుకుపోయిన దీని కళ్ళు తెరుచుకోవు. ఇదిగో నా బిడ్డ నీకు తండ్రి ఎలా అయ్యాడో చెబుతాను వినవే.
అన్నా, మన ఊరి పరువంతా నీ మీదనే ఆధారపడిందన్నా. ఒక్క దెబ్బతో వాళ్ళ నలుగురు అవుట్ అయితే కానీ మనం గెలవలేం. దూసుకెళ్ళన్నా.
కబడ్డీ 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 కబడ్డీ.
అన్నావు అందరూ నీకోసం అక్కడే చూస్తుంటే నువ్వేందన్నా ఇక్కడే చూస్తున్నావు?
అందాల రాశిరా, బంగారు బొమ్మరా, నవ్వితే నవరత్నాలు, నడిస్తే వయ్యారాలు, కళ్ళు కలువరేకులు.
ఆడదాని ఊసెత్తితేనే ఆవిడ దూరంలో ఉండేవాడివి, ఇప్పుడు ఏమైందన్నా నీకు?
ఆమె లేకుండా నేను బ్రతకలేను, ఆమె లేకుండా నేను జీవించలేను.
రెండింటి అర్థం ఒకటే గానీ ఇంతగా అమ్మాయి పేరేమో తెలుసా నీకు?
పేరు తెలియదు, ఊరు తెలియదు.
ఊరు పేరు తెలియకుండా ఎలాగన్నా అమ్మాయిని పట్టుకోవడం?
అదేరా నాకు అర్థం కావడం లేదు.
ఐడియా అన్నా.
ఏమిటది? భవతీ భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి.
అంటే ఏంటన్నా?
ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, సాధువులు ఇలానే అంటుంటారు. భవతీ భిక్షాం దేహి,
అపచారం అపచారం.
ఏమైంది స్వామి?
ఈయన రాజర్షి, కన్నె పిల్లలు భిక్ష వేస్తే తప్ప స్వీకరించరు.
నేను కన్నె పిల్లని, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
భవతీ భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి. ఈ అమ్మాయి నా కలల రాణి.
అయ్ బాబాయ్ బాబాయ్. బాలిక, నీ నామధేయమేమి?
మాధవి.
ఆహా, ఎంత మధురముగానున్నది.
రాజర్షి పాదములకు నమస్కరించి వారి ఆశీర్వచనమును గైకొనుము, నీ అభీష్టము నెరవేరును.
అలాగే స్వామి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ధన్యురాల్ని స్వామి.
అన్నా
అదేటి బాబు, పచ్చబడుతుంటే అందరూ కుయ్యో మొర్రో అంటారు, మీరేటి నవ్వుకుంటున్నారు?
అది ఆ పేరులో ఉన్న తీయదనమరా.
పచ్చబొట్టు పొడిపించుకునే వరకు వచ్చిందంటే వ్యవహారం చాలా దూరం వెళ్ళిందన్నమాట.
అబ్బాయి గుమ్మం దాటి కూడా బయటికి వెళ్ళలేదు బాబాయ్.
నిన్ను అడిగానా?
నేనే చెప్పేశాను.
ఆ అమ్మాయి వివరాలేంటి?
వాళ్ళ ఊరు మోదుగులపాళెం, మన ఊరికి 4 మైళ్ళ దూరం.
మన ఊరికి వాళ్ళ ఊరు ఎంత దూరం అని కాదు నేను అడిగింది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరు?
తెలీదు.
ప్రేమించటం మాత్రం తెలిసే. ఆ అమ్మాయి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చచ్చిపోయారు. అప్పటి నుంచి వాళ్ళ తాత పెంపకంలో పెరిగింది. ఆయన పేరు ధర్మారావు.
ఇవన్నీ నీకెలా తెలుసు బాబాయ్?
నీకు చెప్పాలా?
నమస్కారం బాబు.
రండి ధర్మారావు గారు, రండి, కూర్చోండి.
అయ్యయ్యో, మీ ముందు కూర్చుని అంతటి వాడినా బాబు, పిలిపించారట.
ఈ బుద్ధి అందమైన మనవరాల్ని ఊరి మీద కుదిలినప్పుడు ఉండాలి.
బాబు, మా మాధవి ఏమైనా తప్పు చేసిందా?
దొంగతనం చేయటం నేరం కాదా?
దొంగతనమా? అది అలాంటి పిల్ల కాదు బాబు.
అంటే నేను అబద్ధం ఆడుతున్నానా?
అయ్యయ్యో, ఎంత మాట, క్షమించండి. దాన్ని ఈ చెంప ఆ చెంప వాయిస్తాను, మళ్ళీ ఇంటి గడప దాటిన వాడు.
ధర్మారావు, ఎంత ధైర్యం అయ్యా నీకు! ఈ ఇంటికి కాబోయే కోడల మీద చేయి చేసుకుంటావా?
అయ్యా,
అవునయ్యా, నీ మనవరాలు దోచుకుంది నా కొడుకు మనస్సును. ఏనాడు ఆడపిల్లని కన్నెత్తి చూడని నా కొడుకు నీ మనవరాల మీద మనసు పడ్డాడు.
ఏమిటి బాబు మీరు అనేది?
ఇంకా నేను అనేది ఉందయ్యా, మంచి రోజు చూసుకుని నిశ్చితార్థం పెట్టుకుందాం.
అమ్మా మాధవి, నువ్వు మహర్జాతకురాలివని నాకు ముందే తెలుసమ్మా.
వస్తున్నా.
సర్వారాయుడు గారు లాంటి పెద్ద మనిషి కోరి నిన్ను తన ఇంటి కోడల్ని చేసుకోవాలనుకుంటున్నారు. ఈ ఆనందాన్ని ఎలా తట్టుకోవాలో నాకు అర్థం కావటం లేదు. అయ్యో, నిలబడి ఉన్నారేం బాబు, కూర్చోండి కూర్చోండి. అమ్మా, ఈయనే రాయుడు గారు, సర్వారాయుడు గారు అబ్బాయి.
నమస్కారం అండి.
నమస్కారం.
మీకు నా కృతజ్ఞత ఎలా చెప్పాలో తెలియడం లేదు బాబు. అమ్మా తొందరగా వంట చేయి, బాబుగారు భోంచేసి పెడతారు.
వద్దండి,
అదేమిటి బాబు?
గతికితే అతకదంటారు.
అలాగా, పోనీ కాస్త చల్లటి మజ్జిగైనా తాగి వెళ్ళండి.
అలాగే.
అమ్మా తొందరగా మజ్జిగ తీసుకురా. సమయానికి పాడు కరెంటు కోత ఒకటి. అమ్మా విసిరిగారు ఎక్కడ పెట్టావు? బాబు అయ్యో, మజ్జిగ ఒలిగిపోయిందే.
పర్వాలేదండి.
అమ్మా మాధవి, గుడ్డ తీసుకురా, మజ్జిగ ఒలిగిపోయింది.
మీరు వెళ్ళేటప్పుడు దయచేసి ఊరవతల నాన్నకట్ట దగ్గర ఆగండి, మీతో మాట్లాడాలి.
ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే నాలాంటి ఒక మామూలు అమ్మాయి కోసం మీ అంతటి వారు మారు వేషాలు వేసుకుని నా ఆచూకీ తెలుసుకుని నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారంటే నిజంగా నేనేనాడో చేసుకున్న పుణ్యం అండి. కానీ మీ భార్య నిజ అదృష్టం నాకు లేదు. 3 నెలల క్రితమే నా మనసు ఒకరికి ఇచ్చేశాను. నా మీద మీకు కోపం వచ్చింది కదూ?
మీ మీద నాకున్న ప్రేమ నిజమైనది అయితే నా కోపం రాకూడదు. అయినా నా దురదృష్టానికి మీరు ఎలా కారణమవుతారు?
మీ సంస్కారానికి చేతులెత్తి మొక్కుతున్నాను. మీరు అపార్థం చేసుకోరన్న ధైర్యంతో నన్ను కోరి వచ్చిన మిమ్మల్ని ఓ సహాయం కోరాలనుకుంటున్నాను. నేను ఆయన్ని మనసారా నమ్మాను. వారం క్రితమే ఇక్కడికి వస్తానని ఉత్తరం రాశారు. కానీ ఈ రోజు వరకు రాలేదు. ఎందుకు రాలేదో అర్థం కావడం లేదు. నేను తిరునాళ్ళకు వచ్చింది కూడా ఆయన కనపడతారేమోనని ఆశతోనే.
నేను చేయవలసిన సహాయం ఏమిటో చెప్పండి.
ఆయన ఆచూకీ తెలుసుకోగలరా? ఆయన్ని నా దగ్గరికి చేర్చగలరా?
అలాగే. ఎవరతను?
ఆయన పేరు చక్రవర్తి. ఈ పక్కూరే, పట్నంలో చదువుతున్నారు. ఇదే ఆయన ఫోటో.
మాధవి, మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చక్రి చాలా మంచివాడు, సంస్కారవంతుడు.
నేను మీకు తెలుసా?
బాగా తెలుసు, మా అక్క తరఫు బంధువు కూడా.
ఒరే తమ్ముడు, చెన్నాళ్ళ ఇంద్ర నిన్ను చూసి అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
అందరూ బాగున్నారు అక్కయ్య. మధు, బాగా చదువుతున్నావా? ఇదిగో, ఓకే తీసుకో.
ఓం నమ శివాయ. ఏం బామ్మర్ది, బహుకాల దర్శనం. ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
బాగున్నారు బావా.
స్వభావం. ఆ తులసి, రాక రాక వచ్చిన నా బామ్మర్ది అకౌంట్ లో 2 నాటుకోళ్ళని బలి చేసేయి.
అలాగే.
అలాగేనంటూ ఇక్కడి నుంచి వెళ్ళు.
సరేనండి, రారా.
నువ్వేం మారలేదు బావా.
ఇంకా మారేదేంటయ్యా? కూర్చో. ఆరే సూరే, 2 దిట్టమైన నల్ల నాటుకోళ్ళని పట్టు.
అయ్యా, అలాగనయ్యా.
ఏంటి సంగతులు బామ్మర్ది?
ఏం లేదు. చక్రవర్తి ఏడి?
ఏం చెప్పమంటారు బామ్మర్ది, నా మీద అలిగాడులే.
అలిగాడు?
ఆ ఫారెన్ వెళ్ళే ఛాన్స్ ఏదో వచ్చిందంట, అర్ధాంతరంగా చదువు మానేసి వెళ్తాను అన్నాడు. నేను వద్దు అన్నాను. అంతే, నాతో తగాదాపడి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఒక ఉత్తరం లేదు, పత్రం లేదు. ఈ బడి బారిన పోయే ఉంటాడు. అవును, ఉన్నట్టుండి ఆయన అడిగాబట్టి.
ఏం లేదు బావా, చూసి చాలా లేదు కదా.
ఎవరు?
చక్రవర్తి ఉండేది ఈ రూమ్ లోనేనా?
అవునండి.
ఉన్నాడా?
లేడండి, 10 రోజుల క్రితమే వాళ్ళు ఊరు వెళ్ళిపోయాడే.
మళ్ళీ ఎప్పుడు వస్తాడన్న విషయం ఏమైనా చెప్పాడా?
4-5 రోజుల్లో వస్తానని చెప్పాడండి.
కానీ అతను ఊరెళ్ళిన 2 రోజులకే వాళ్ళ ఊరు నుండి ఒక అతను వచ్చి చక్రవర్తి చదివేపేసి ఊళ్ళోనే సెటిల్ అయిపోతున్నాడని చెప్పి అతను వస్తువులను తీసుకెళ్ళిపోయాడండి.
వాళ్ళ ఊరు నుంచి వచ్చాడా?
అవునండి.
అతను ఎలా ఉంటాడు?
బలంగా ఎత్తుగా పహిల్వాన్లా ఉన్నాడండి. అతని ఫేస్ లో ఒక పెక్యులారిటీ ఉందండి. అతని మీసం కుడివైపు మధ్యలో కట్ అయి ఉందండి.
చక్రవర్తి ఏమయ్యాడు?
నాకేం తెలీదయ్యా.
తెలీదు? నిజం చెప్పరా. చెప్పు. చెప్పరా.
నాకేం తెలియదయ్యా, నాకేం తెలియదయ్యా.
తెలీదు?
చెప్పేస్తానయ్యా, చెప్పేస్తానయ్యా, నిజం చెప్పేస్తానయ్యా, నన్ను చంపొద్దయ్యా.
నన్ను ఎదిరిస్తున్నావా?
నిన్నే కాదు, అవసరమైతే ప్రపంచాన్ని ఎదిరించైనా సరే మాధవిని పెళ్లి చేసుకుంటాను.
అది నా కంఠంలో ప్రాణం ఉండంగా జరగదు.
నువ్వు పోయే వరకు నేను ఆగలేనులే గాని ఒక్క మాట చెప్తా విన్ను. ఈ ఇల్లు నాది, నువ్వు అనుభవిస్తున్న ఆస్తి నాది. అవసరమైతే నిన్ను మెడపట్టు గంటి మాధవిని తీసుకొచ్చి ఈ ఇంట్లోనే పెళ్లి చేసుకుంటాను. అర్థమైందా?
చక్రవర్తి, ఏమిటా మాటలు?
లేకపోతే ఏమిటంటే ఆయన మాటలు? ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్ప.
వాడు ఇష్టపడి చేసుకుంటానంటే మధ్యలో మీకెందుకండి?
శబ్బాస్ శబ్బాస్ రా చక్రవర్తి, నీ ప్రేమకున్న డెప్త్ ఎంతో తెలుసుకుందామని చిన్న టెస్టింగ్ చేశారు. నీ అమ్మకడు బంగారం గారు 100కి 110 మార్కులు ఓడిచావురా.
నువ్వు అంటుంది నిజమా మావయ్య?
కాకపోతే ఏంట్రా, నువ్వు ఇష్టపడ్డ అమ్మాయిని చేసుకుంటానంటే నాకు అంతకంటే ఆనందం ఏముంటాయి?
సారీ మావయ్య, కోపంలో నోరు జారాను.
ఎడ్చాలు నర్మే, మొన్న మనకు సారీలు అంటావా?
అత్తయ్య, ఇంత తృప్తిగా తిని ఎన్నాళ్ళైందో. నీ చేతి వంట అమృతం. ఇప్పుడు అర్థమైంది మావయ్య ఎందుకు చిక్కిపోతున్నాడు.
అబ్బా చేతులు రే సూరే, ఆ కాదాలటి అల్లుడు, ఈ సంతోష సమయంలో నీకు ఒక కాజా తినిపిస్తానయ్యా.
అబ్బా వద్దు మావయ్య, కడుపు నిండిపోయింది.
మన అదే ప్రేమతో అడుగుతున్నప్పుడు కాదనకూడదు, తినాలి.
అదేంటి అల్లుడు?
ఏం లేదు. టాటా మధు.
ఇదేంటి అల్లుడు ఇట్ట పడిపోయావు?
నాకు ఏదోగా ఉంది, ఊపిరి ఆడటం లేదు.
ఆడదల్లుడు ఇసం, నేను నీకు తినిపించింది తీపి ఇసం.
మావయ్య
మరి లేకపోతే ఈ ఇల్లు నీదా, ఈ ఆస్తి నీదా? నన్ను మెడబెట్టి బయటికి గంటించేస్తావా? ఇప్పుడేమైంది? డైరెక్ట్ గా నిన్ను పైకి పార్సిల్ చేసాను. పడుకో పడుకో పడుకో. ఏయ్ చూస్తాను పడతాడు రా, ఇక్కడ పుడతాయి.
సరేనయ్యా.
Don't worry, be happy, హాయిగా రెస్ట్ తీసుకో. చూసావా, మొత్తం చూసావా? ఇప్పుడు నేనంటే ఏంటో నీకు పూర్తిగా అర్థమైపోయి ఉంటది. అదెవడు? సయాన నా చెల్లెలు కొడుకు. అంటే కొడుకుతో ఈక్వల్ అన్నమాట. చిన్న తేడా వచ్చింది, లేపేశాను. ఏంటి చూడు, ఈడెవడు? మన కొడుకు. ఈ అసలు నువ్వు కళ్ళున్న గుడ్డిదానిలాగా నోరున్న మోగదానిలాగా ఉండిపో. మ్యాటర్ లీక్ అయింది అనుకో, ఈయన్ని కూడా లేపేస్తా.
అదయ్యా జరిగింది.
ఏంటి బామర్ది?